డాక్టర్ కొండాదేవి గారు ఏమన్నారంటే, ఒక నెలలు నేను అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తున్నా కాబట్టి మధ్య మధ్యలో మీటింగ్లు పెట్టమని చెప్పి ఒక సూచన ఇచ్చిండు. దాంట్లో మేము ఏం చేసినామంటే ఒక్కొక్కసారి అక్కడ మన మీకు ఇంకోటి తెలుసు, మన ఎమ్మెల్యే కూడా గారు ఆఫీస్ దగ్గర పెట్టడం చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మా అధ్యక్షులందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్తే. ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే మా కొండాదేవయ్య గారు కూడా దగ్గర దగ్గర నాలుగు నెలలు అవుతుంది మేము ఈ ఆఫీస్ హ్యాండ్ ఓవర్ చేసుకొని. హ్యాండ్ ఓవర్ అంటే ఏంది, మేము గుంజుకున్నాం అంటలే, కూర్చొని నీట్గా క్లీన్ చేయించుకొని అధ్యక్షుడు వచ్చి మేము వచ్చి క్లీన్ చేయించుకొని చేయడం జరిగింది చేయడం జరిగింది కుర్చీలు కాడికే కొన్ని చేయడం జరిగింది.
అది కుర్చీల కాడికి కొంటారని ఇప్పుడు కుర్చీల కాడికి కూడా చెప్పరాదు.
ఇప్పుడు కిందికి మేము ఒక రోజు వచ్చినాం. అంకుల్ అన్నాడు, మనకు ఆస్తి ఉంది, మనం బయట పోవద్దు, మనకు టెంకా జాగా ఒక ఆస్తి ఉంది, మేము అందరం కలిసి కొన్నాము, ఆ కొన్న దాంట్లో మీరందరూ చూడండి అని చెప్పి తీసుకొని వచ్చి మేము వచ్చే వారికి దాని లాభాలు వేసి ఉన్నాయి. మొత్తం ఒక లారీ సామాన్లు గణేశుడు నింపేసిన, నింపేసి బ్యాంక్ అని నింపేస్తేనే అన్న, ఇది ప్రాపర్టీ, మీరు కొన్న ప్రాపర్టీ అంటున్నారు కదా, పది మందికి ఉపయోగపడితే చాలా మంచిగా ఉంటది అన్నప్పుడు ఏం చేసినాం, పిలిచినాం.
భయంకరంగా ఉంది.
అతను ఫోన్ చేస్తే నేను ఊర్లో ఉన్నాను సార్, నా తాళం నా దగ్గర ఉంది, నేను రాను ఇప్పుడు మూడు నెలలు పడతాను. ఓ రెండు నెలలు టైం ఇచ్చినాం. దాని తర్వాత కాల్ చేసి మీరు చేసింది ఒప్ప తప్ప మీరు మాట్లాడుతున్న తర్వాత ఫలానా ఇంకో మీటింగ్ లోకి వచ్చి అటెండ్ కావాలి. మీరు కూడా రేపు పొద్దున మీటింగ్ పెడతారు, ఏడ పడతా, మేము కూడా ఒకసారి ఐదు మొత్తం మా స్టూడెంట్ మీద మొత్తం మొత్తం పోయి ఆడ మేము కూడా కూర్చుంటాం. మేము చేస్తాం, రేపు పొద్దున ఏం చేస్తారు? అట్లా ఒక దగ్గరకు వచ్చి పుల్లలు పెట్టడం కాదు. ఇదంతా తెలుసు, ఎవరు చేపిస్తారో కూడా మాకు అంతా తెలుసు. మేమేం కూర్చొని రాలేదు. నేను కూడా బిజినెస్ ఉంది, నాకు కూడా ఏ కంపెనీ నాకు ముప్పై ఆరు ఏళ్ళు రాదు, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు బిజినెస్ ఉంది. అయినా డాక్టర్ కొండాదేవి అంకుల్ తోటి నేను ముప్పై మూడు జిల్లాలు ముప్పై మూడు జిల్లాలు ముప్పై మూడు జిల్లాల తిరగని పోతే ఇరవై ఎనిమిది జిల్లాలు నేను తిరిగిన అంకుల్ తోటి పదహారు వందల కిలోమీటర్ నేను నడిపించిన బండి, డ్రైవర్ రాకపోతే కూడా. దేనికోసం నడిపించిన? మన కులం కోసం నడిపించిన, ఎవరి కోసం నడిపించిన? మన కులంకి కార్పొరేషన్ రావాలి అన్నప్పుడు మేము తీరా కొండ దగ్గర దగ్గర ఇట్లా వరంగల్ కంప్లీట్ చేసిన హైదరాబాద్ ఆగానే సీనన్న గుడ్ గుడ్ న్యూస్ చెప్పిండు. అది సీనన్న ఫోన్ చేసి, అన్న రేపు ఇస్తున్నాం, మనం డిక్లేర్ చేస్తున్నాం, మీరు దయచేసి ఆపేసి రండి అన్న. ఆపేసి రండి అంటే దాని తిరమే వచ్చేసి మేము వెంటనే అసెంబ్లీకి వెళ్ళి అందరం కూర్చుంటే అక్కడ కూడా కొంచెం వర్గాలు వచ్చినాయి, మాట్లాడారు. అందరం కులం వాళ్ళమే, ఎవరు పెద్ద కాదు చిన్న కాదు, అందరం కులం వాళ్ళమే. నేను అనేది ఏంటంటే దయచేసి దండం పెట్టి చెప్తాను అందరికీ, మన కులాన్ని కించపరచొద్దు బయట, దయచేసి అర్థం చేసుకోండి. ఒక్క ఎంత పెద్దోళ్ళైనా సరే మనం కులియాల మున్నూరు కాపు అంటే చాలా పెద్ద పేరు. పటేల్ అనే నామకరణం పెద్ద చేసిన కానీ ఏజ్ అంతా కూడా మాకు లేదు. పటేల్ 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 అని చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా ఈ విషయంతో హైదరాబాద్ నుంచి తెలంగాణ విషయంలో మొత్తం ఎన్ని రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలకు యూత్ ప్రెసిడెంట్ గా చేస్తా. మొత్తం తెలంగాణకి ప్రతి ఒక్క జిల్లాల ప్రతి ఒక్క జిల్లాలో నేను మన యూత్ పిల్లలందరినీ కూడా గ్యాదర్ చేస్తా. ఈ డమ్మీస్ ఉంటే అన్ని పోతాయి. నేను ఏమంటున్నా అంటే యూత్ రావాలి, యూత్ పనిచేయాలి, యూత్ మాట్లాడాలి, చేయాలి. ఇది కూడా ఇప్పుడు ఇందాక ఒక ఆయన ఆడ కూర్చోబెడతారు, ఒక ఆయన ఈడ కూర్చోరు, ఈడ కూర్చోబెడతారు, ఏం లేదన్నా. నేను ఏమంటున్నా, ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఉంటది. డాక్టర్ కొండా దేవయ్య పటేల్ ఆయన ఆయన కులం కోసం పుట్టిండు ఆ దేవుళ్ళలాగా ఓపెన్ చెప్తుంది మాట. కులం కోసం పుట్టిండు కాబట్టి కులం కోసం పనిచేస్తుండు. పొద్దున్న లేచిన రాత్రి వరకు నేను ఎంబడే ఉంటా. ఆయన అమెరికాలో ఓని ఎంజాయ్ చేయొచ్చు, కానీ పది ఫోన్లు చేస్తాడు పాపం, వీడియోలు పెడతాడు, కాల్ చేస్తాడు. వంద మంది గ్రూప్ లో పెట్టాం కానీ ఎవడో ఒకటి కామెంట్ పెడతాడు. కామెంట్ పెట్టినా మేము మేము స్పందించాం. ఎందుకు స్పందించా? మన కులం ఓడే కదా, మన తిరుగుతుండే కదా, మనకేముందో లైట్ తీసుకుంటాం. నేను అనేది ఏంటంటే దయచేసి ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, చాలా మంది రావాలి. యాక్చువల్లీ సమాచారం కొంచెం లేట్ గా రావడం వల్ల చాలా ఇబ్బంది పడింది. మీరు ఇంత దూరంకి వెళ్ళి వచ్చారు. అందరికీ నేనైతే కూడా చెప్తున్నా, మనం కులంని బాగా చేసుకుంటాం హండ్రెడ్ పర్సెంట్. మన కులంలో ఇద్దరికి రేపు ఎవరికన్నా ఒకరికి మినిస్టర్ ఇవ్వాలని చెప్పి మాత్రం కొట్లాడు. ఎందుకంటే ఆదిశీన్ అన్న ఇలా దేవుడు వేములవాడ రాజు ఆయన గెలిపించిండు, ఆదిశీన్ అన్న గెలిచిండు, ఆయన కులం కోసం పనిచేస్తాడు. ఇప్పుడు ఆయన దగ్గర పోయి కూడా పుల్లలు పెడుతారు. ఆ పుల్లలు పెట్టా ఏం ఫరకేం పడేది. ఆదిశీన్ అన్న ఆయన అన్ని చూసినోడే చేసినోడే. మనం ఏంటంటే ఒకటి మాత్రం ప్రభుత్వం ఒకటే చెప్తున్నామండి, ఈ మాత్రం చైర్మన్ ఇంటర్నెట్ డిక్లేర్ చేయాలి, బాడీకి చేయాలి, డిక్లేర్ చేయాలి. ఇంటర్నెట్ నిధులు మేము రెండు వేల కోట్ల నిధులు అడిగినాం, అది ఇవ్వాలి కంపల్సరీ. ప్రతి గ్రామాలలో రెండు ఎకరాలు ఐదు కోట్ల రూపాయలు కంపల్సరీ అడిగినాం. మళ్ళా తర్వాత మాది కోకాపేట ఏదైతున్నదో మున్నూరు కాపుది ఐదు ఎకరాలు ఐదు గుంటలు అని చెప్పి ఐదు కోట్లు అని చెప్పారు. మేము వెళ్ళినాం అక్కడికి. వెళితే ఎదురుగా మహాసి మహా కడుతున్నాడు, మొత్తం తీసుకొచ్చి అలా డబ్బు చేయడం జరిగింది. నేను అందరం దగ్గర ఒక వీడియో కూడా చేసినాం. మన opposite hundred feet forty feet road అయిపోయింది ఆల్రెడీ, రెడీగా ఉంది అది. ఇప్పుడు దాని ఆపోజిట్ గౌడ సంఘం కూడా రెడీ ఉన్నారు ఇనాగ్రేషన్ కోసం. మనం మాత్రం అక్కడే కుప్ప ఉంది. దయచేసి మాత్రం మనం అందరం కలుద్దాం, ఆ కుప్పని క్లియర్ చేసి మనం అక్కడ నుంచి మీటింగ్లు ఇప్పటి నుంచి పెట్టుకుందాం. ప్రతి పేదవాళ్ళకి మనం అందిద్దాం. Right, thank you.